యజ్ఞ ఫలమును ఎవరికి సమర్పణ చేయాలి అని ఆలోచనకు రాగా శ్రీ భృగు మహర్షి నేను నిర్ణయిస్తానని చెప్పి మొదట బ్రహ్మలోకము వెళ్ళారు. భృగు మహర్షి యొక్క రాకను బ్రహ్మదేవుడు గమనించక ఉండగా భృగు మహర్షి కోపంగా, ఓ బ్రహ్మదేవ, నీకు నా రాకను గుర్తించడం లేదు, నీకు భూలోకములో గుడులు కానీ పూజలు కానీ జరగవని శపించాడు. అలాగే కైలాసం వెళ్ళగా శివపార్వతులు తాండము చేయుచుండగా ఆయన రాకను గమనించనందుకు ఆగ్రహించి, ఓ శివ, నీకు భూలోకములో ఇక మీదట లింగ రూపంలో మా మటుకు పూజలు జరుగునని శపించెను. అక్కడ నుండి మరలా శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళగా అక్కడ వారు కూడా వారి యొక్క సంతోషంతో ఉండగా వారి భృగు మహర్షి యొక్క రాకను వారు గమనించినందుకు ఆగ్రహించి శ్రీ భృగు మహర్షి శ్రీ మహావిష్ణు యొక్క వక్షస్థలం మీద తండగా శ్రీ మహాలక్ష్మి ఆగ్రహించి అక్కడి నుండి భూలోకము ప్రవేశించింది. అలాగే శ్రీ మహావిష్ణువు కూడా భృగు మహర్షికి అతిథి మర్యాదలు చేసి అతని యొక్క కూర్చోబెట్టి కాలులో ఉన్న కన్నును చితపగా భృగు మహర్షి యొక్క అహంకారం దిగగా శ్రీ మహావిష్ణువును పూజించి తప్పైనదని చెప్పగా జరగవలసింది జరిగినదని చెప్పి శ్రీ మహావిష్ణువు కూడా భూలోకమునకు ప్రవేశించగా ఆ వెంకటాచల కొండలలో తిరుగుచుండగా శ్రీ వకుళామాత ఆశ్రమం సమీపింపగా అక్కడ శ్రీ వకుళామాత ఆయన చూసి నీకు శ్రీనివాసునిగా నామకరణం చేస్తున్నానని చెప్పగా ఆ విధంగా శ్రీ మహావిష్ణువు స్వయముగా వైకుంఠము నుండి భూలోకమునకు చేరినారు. అటువంటి శ్రీ శ్రీనివాస పరమాత్మను శ్రీ అన్నమయ్య తన యొక్క సంకీర్తనలతో చాలా సంతోషపెట్టినాడు. ఆ అన్నమయ్య కీర్తన ఒకటి మీ ముందు ఉంచుతాను.
నీ నామమే మాకు నిధియు నిదానము, నీ నామమే ఆత్మ నిదానాంజనం. నమో నమో కేశవ నమో నారాయణ, నమో నమో మాధవ నమో గోవింద, నమో నమో విష్ణు నమో మధుసూదన, నమో త్రివిక్రమ నమో వామన. నీ నామమే మాకు నిధియు నిదానము, నీ నామమే ఆత్మ నిదానాంజనం. నమో నమో శ్రీధర నమో హృషీకేశ, నమో నమో పద్మనాభ నమో దామోదర, నమో సంకర్షణ నమో వాసుదేవ, నమో ప్రద్యుమ్నతే నమో అనిరుద్ధ. నీ నామమే మాకు నిధియు నిదానము, నీ నామమే ఆత్మ నిదానాంజనం. నమో పురుషోత్తమ నమో యదోక్షజ నమో నారసింహ నమోస్తు అచ్యుత నమో జనార్దన నమోస్తు ఉపేంద్ర నమో నమో శ్రీ వెంకటేశ నమో శ్రీకృష్ణ. నీ నామమే మాకు నిధియు నిదానము, నీ నామమే ఆత్మ నిదానాంజనం, నీ నామమే ఆత్మ నిదానాంజనం. మరియు శ్రీ భగవద్గీతలోని ఒక శ్లోకము మీ ముందు ఉంచుతాం. ప్రకృతిం పురుషం శైవ విద్యానాది ఉభావపి వికారాంశ గుణం శైవ విధి ప్రకృతి సంభవాన్. దాని భావన ఏమిటంటే, మానవులలో లేక ప్రాణులలో కలిగే వికారములు గుణములు అన్నీ ప్రకృతి వల్లే కలుగుతుందని శ్రీ కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పి ఉన్నారు. అలాగే శ్రీకృష్ణాయ వాసుదేవాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ. కావున మన హిందువులంతా రామాయణం, భాగవతం, మహాభారతం, అష్టాదశ పురాణములను చక్కగా చదివిన విన్న మనకు ఎంతో భగవంతుని యొక్క అనుగ్రహం.